Hi అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా అండి. ఇది ఫస్ట్ డే ఆఫ్ నవరాత్రి అనమాట. సో అందుకని నేను కట్టపొంగలి ప్రసాదం చేశాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇది నెక్స్ట్ డే అనమాట. Next day second day of Navaratri. మేమైతే గుడికి వెళ్తున్నాం అనమాట. గుడికి వెళ్ళే ముందు ఇంట్లో పూజ చేసేసుకున్నాను, పులిహోర చేశాను, లెమన్ రైస్ చేశాను అనమాట ప్రసాదంగా. నెక్స్ట్ అయితే అమ్మవారి గుడికి వెళ్ళామండి. మా అత్తయ్య చీర చీర పెడుతున్నారనమాట అమ్మవారికి. సో అందుకని మేము అందరం గుడికి వెళ్ళామన్నమాట. దర్శనం అయితే బాగా జరిగింది. ఈ గుడిలో ఏంటంటే కుంకుమ పూజ జరుగుతుంది అనమాట. నవరాత్రులు ఎన్ని రోజులైతే అన్ని రోజులు రోజు కుంకుమ పూజ జరిగిద్ది. భోజనాలు కూడా పెడతారనమాట. ఇది చిలకలూరిపేటలో దాసరి కాలనీలో ఉన్న అమ్మవారి గుడి అనమాట. అక్కడే ప్రతిరోజు అదే నైన్ డేస్ ఆఫ్ నవరాత్రి కుంకుమ పూజ జరిగిద్ది, ప్లస్ భోజనాలు కూడా పెడతారనమాట. కుంకుమ పూజ చేసిన వాళ్ళకి భోజనాలు అనమాట. నెక్స్ట్ అయితే అక్కడైతే దర్శనం బాగా జరిగింది. ఇదైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ ఇక్కడ మా ఇంటి దగ్గర శివాలయం ఉంది కదా, మేము సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠించిన శివాలయం ఉంది కదా, అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడ దర్శించుకుందామని. అక్కడ అమ్మవారు ఊరేగింపు రోజు జరుగుతుందన్నమాట. రోజు ఊరేగింపు జరిగిద్ది. ఎన్ని డేస్ నవరాత్రి అయితే అన్ని డేస్ ఊరేగింపు జరిగిద్ది అనమాట. ఇప్పుడే ఊరేగింపుకి తీసుకెళ్ళిపోతున్నారనమాట. ఇక్కడైతే అలా అమ్మవారి అలంకరణ చూపిస్తున్నాను అనమాట, ఎలా చేశారనేది. ఇక్కడైతే ఊరేగింపు స్టార్ట్ అయిపోయింది. ఊరేగింపుకి స్టార్ట్ చేసే ముందు అంతా అలంకరణ చేసి హారతి ఇచ్చిన తర్వాత ఊరేగింపు స్టార్ట్ చేస్తారనమాట. అమ్మవారి అలంకరణ అయితే చాలా చాలా బాగా చేశారండి. లోపల అమ్మవార్లు కానీ ఇక్కడ ఊరేగించే అమ్మవారిని కానీ చాలా బాగా చేశారనమాట. మేము కాసేపు ఉండి ఇంక ఇంటికి వచ్చేసామన్నమాట. ఇది నెక్స్ట్ డే. నెక్స్ట్ ఏంటంటే కొబ్బరన్నం అనమాట. ఆ రోజు కొబ్బరన్నం ప్రసాదం పెట్టి పూజ చేసి కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ఇంకా Thaswikaకి హాలిడేస్ ఇచ్చారు కాబట్టి మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చేసామండి. ఇంకా ఇస్కాన్లో కొంచెం పనుండి ఒక పని కోసం వచ్చామన్నమాట. సో ఇస్కాన్ రావడం కూడా ఫస్ట్ టైం. నేను నర్సరావుపేటలో పెట్టిన తర్వాత ఒకసారి కూడా ఇస్కాన్కి రాలేదనమాట. సో వేరే పని మీద వచ్చాము, అలాగే దర్శనం కూడా చేసుకున్నాం అనమాట ఇస్కాన్లో. ఇదిగోండి ఇక్కడ మా అమ్మాయి అయితే ఇక్కడే చాలాసేపు టై టైం స్పెండ్ చేసింది. మా అమ్మాయికి యానిమల్స్ అంటే చాలా ఇష్టం. అవి ఎక్కడ ఉంటాయి అక్కడ ఏవైనా కానీ ఇంకా టోటాసుల దగ్గరే చాలాసేపు కూర్చొని చూస్తూ ఉన్నాం అనమాట. అక్కడ ఇంకా గుడి ఓపెన్ చేయలేదు. మేము వచ్చేసరికి ఈవినింగ్ ఫోర్ థర్టీ తర్వాత చేస్తా అన్నారు. మేమైతే ఫోర్ లోపు వచ్చేసాం కదా, కూర్చొని ఉన్నాం అనమాట చాలాసేపు అక్కడ. చాలా బాగుంది ఎన్విరాన్మెంట్ అయితే. లోపలైతే దర్శనం చేసుకొని లోపల కంప్లీట్ చేసుకున్న తర్వాత బ్యాక్ ఇంకా మేము ఇంటికి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంటికి వెళ్ళిపోయాము. తర్వాత ఏంటంటే నెక్స్ట్ డే అనమాట మా అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ చేసుకున్నాము. ఆ రోజు దద్దోజనం అనమాట. ఆ రోజు ప్రసాదం పెట్టేసి ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా మేము దసరా రోజు పెళ్ళికి వెళ్ళామన్నమాట. ఇంకా మధ్యలో అయితే కొన్ని కొన్ని రీజన్స్ వల్ల నేను ప్రసాదం చేయలేకపోయాను. తర్వాత దద్దోజనం తర్వాత కూడా కేసరి కూడా చేశాను అనమాట. కానీ ఆ రోజు వీడియో తీయలేదు. ఆ రోజు ఎగ్జామ్కి వెళ్ళ వెళ్తున్నాను అనమాట. సో కొంచెం టెన్షన్లో ఉండి తెలియదు అనమాట. సో ఇప్పుడైతే మేమైతే దసరా రోజు పెళ్ళికి వచ్చాం అనమాట. మా మామయ్య వాళ్ళ అబ్బాయి పెళ్ళికి.
ఆ వీడియో కూడా యాడ్ చేశాను అనమాట ఇందులో. ఇప్పుడే వచ్చేసామండి మండపం దగ్గరికి. అందరికన్నా ముందు మేమే వచ్చేసాం అనమాట. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇంకా రాలేదు. సో నైన్కి కదా పెళ్ళి వచ్చేస్తారని చెప్పి మేము సెవెన్ సెవెన్ థర్టీ కల్లా వచ్చేసాము. ఇంకా ఎవరు రాలేదనమాట. బయట కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట అందరి కోసము. అందరు చుట్టాలు వస్తే మా అమ్మ అయితే మాట్లాడుతూ ఉంది అందరితోటి. ఒకసారి అయితే చూపించేస్తాను, లోపల మండపం కూడా చూపించేస్తాను అనమాట. ఇదిగోండి మండపం అయితే ఇలా ఉంది, ఇలా డెకరేట్ చేశాను అనమాట. ఇప్పుడైతే వచ్చేసారు, ఇప్పుడే వచ్చేసారు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వచ్చారనమాట మండపంలోకి. మా మాయ మావయ్య వాళ్ళ అబ్బాయి అనమాట, అంటే మా అమ్మ వాళ్ళ కజిన్ వాళ్ళ కొడుకు. సో ఇలాగా చాలాసేపు అక్కడ టైం స్పెండ్ చేసాం అనమాట. జీలకర్ర బెల్లం పెట్టిన దాకా ఉన్నామన్నమాట. అక్కడే కూర్చొని టైం స్పెండ్ చేసి కొంతసేపు అందరినీ పలకరించి చుట్టాలందరినీ, ఏంటంటే అందరు తెలిసిన వాళ్ళు కదా, అదేంటంటే మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. సో అందరూ తెలిసిన వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరితో మాట్లాడి పలకరించి కాసేపు కూర్చొని మా అమ్మాయి కూడా అయితే మా అమ్మాయి అయితే మొత్తం అయిపోయింది దాకా ఉందామనేది పెళ్ళి, కానీ ఉండలేదండి, లేట్ అయిపోతుందని చెప్పి లెవెన్ దాకా ఉన్నాం. మ్యాక్సిమం మేము వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి లెవెన్ అయిపోయింది అనమాట. ఇది ఒక స్మాల్ వీడియో అండి, అన్నీ కలిపి ఒక స్మాల్ వీడియోలాగా చేసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఇంకా నేను హాలిడేస్లో స్పెండ్ చేసింది చేసిందంతా తీద్దాం అనుకున్నాను, కానీ అసలు కుదరలేదు. మధ్యలో అటు ఇటు తిరగడం సరిపోయింది. ఎగ్జామ్ కోసం అని మళ్ళీ ఒంగోలు వెళ్ళి అలా అలా తిరుగుతూనే ఉన్నాను అనమాట. నర్సరావుపేట, ఒంగోలు, మళ్ళీ చిలకలూరుపేట అలా తిరుగుతూ ఉన్నాను అనమాట. సో కొన్ని కొన్ని వీడియోస్ తీయలేకపోయాను మధ్యలో, తీసినంత వరకు పోస్ట్ చేస్తున్నానండి. మేమైతే తర్వాత కొంతసేపు అక్కడ స్పెండ్ చేసి నెక్స్ట్ డిన్నర్కి వచ్చామన్నమాట. డిన్నర్ చేసేసి డిన్నర్లో చాలా ఐటమ్స్ పెట్టారు. జున్ను కానీ, గారా, బజ్జీ, టూ స్వీట్స్, టూ ఇవి వెజ్ బిర్యానీ, ఇంకా నార్మల్ రైస్, ఇంకా కర్రీస్, సాంబార్, పెరుగు అనమాట ఇవి. నెక్స్ట్ అయితే మా అమ్మాయి ఫేవరెట్ ఏంటంటే డెజర్ట్ అనమాట, ఐస్ క్రీమ్. ఇది సెకండ్ అనమాట, ఒకటి అయిపోయింది, సెకండ్ దానికి వచ్చింది. చూపిస్తున్నానని చెప్పి వెనక్కి వెళ్ళిపోతుంది, వీడియో తీస్తున్నానని చెప్పి. తర్వాత డిన్నర్ చేసిన తర్వాత కూడా కాసేపు కూర్చున్నామండి. పెళ్ళిలో కూర్చున్న తర్వాత బ్యాక్ స్టార్ట్ అయ్యామన్నమాట. ఆ రోజు దసరా కాబట్టి last day of Navaratri, so అందుకని అమ్మవారిని ఊరేగి ఇస్తున్నారనమాట. అంటే ఇప్పుడు బొమ్మను పెడతారు కదా, వాళ్ళు ఊరేగించి నిమజ్జనానికి తీసుకెళ్తున్నట్టున్నారు. నర్సరావుపేటలోనే అనుకుంటే నర్సరావుపేట వచ్చేసాం అనమాట. అప్పటికే క్వార్టర్ టు లెవెన్ అయింది. అంటే వాళ్ళు సెలబ్రేషన్స్ అన్నీ చేసుకొని ఊరేగింపుగా చేసుకుంటూ వస్తున్నారనమాట. సో అందుకని లేట్ అయినట్టుంది. ఇదేనండి నా వీడియో ఈరోజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫర్దర్ అప్డేట్ కోసం. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటా అండి, నమస్తే.